హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే అటుకులతో రొట్టెలు అయితే చేసి చూపిస్తానండి. మనం నార్మల్గా గోధుమ పిండితోని అలాగే రాగులతోని ఇలా రకరకాలుగా రొట్టెలు అయితే చేసుకుంటాం కదండి. ఒకసారి అయితే ఇలా అటుకులతో రొట్టెలు చేసి పెట్టండి, చాలా ఇంట్రెస్ట్గా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దానికోసం అయితే ఇక్కడ దొడ్డటుకులు తీసుకున్నాను. ఒక కప్పు వరకు దొడ్డటుకులు మనం పోహా చేసుకుంటాం కదా, ఆ అటుకులు తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న అటుకుల్ని వాటర్ పోసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఈ రొట్టెలు అనేటివి మనకి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ రొట్టెల్లో మనం ఎక్కువ స్పైసెస్ కూడా ఏమీ వేయము, పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు, సూపర్గా ఉంటాయండి. అటుకుల్ని శుభ్రంగా కడిగేసుకున్నాక మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఓన్లీ అటుకులు మునిగేంత వరకే వాటర్ పోసేసుకొని ఒక ఐదు నిమిషాల మట్టుకు నానబెట్టుకోవాలండి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ ఒక ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే అటుకులు అనేటివి నానిపోయినాయి. ఇప్పుడు ఈ అటుకుల్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఒక బౌల్లోకి వేసేసుకొని అటుకుల్ని ఇలా మెత్తగా నలిపేసుకోవాలండి, చిదుపుకోవాలి మెత్తగా అయ్యేలాగా. లేదు అనుకుంటే మీరు మిక్సీ జార్లో వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా చేత్తోనన్నా మెత్తగా అనుకోవాలండి. అటుకుల్ని చక్క సాఫ్ట్గా ముద్ద అయ్యే విధంగా ఇలాగే అనుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి అటుకుల్ని. ఇప్పుడు దీంట్లో మనం ఏ కప్పుతోనైతే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, రుచికి సరిపడినంత సాల్టు, ఒక్క పావు టీ స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకోవాలండి. మనం ఇందులో ఎక్కువ స్పైసెస్ వేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి కొద్దిగానే వేసుకున్నాము. అలాగే ఉల్లిపాయ ముక్కలు, నువ్వు నువ్వులు వేసుకున్నాం కదండి. తినేటప్పుడు మటుకు చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ముందే వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా కలుపుకోవాలండి, ఎందుకంటే మనకి అటుకుల్లో తడిదనం ఉంటుంది, అలాగే ఉల్లిపాయ ముక్కల్లో కూడా తడిదనం ఉంటుంది కదా. అందుకే ముందే వాటర్ ఏమి యాడ్ చేసుకోకుండా ముందు కలుపుకోవాలి. కావాలి అనుకుంటేనే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని ఇదంతా మనము చపాతీకి అయితే ఎలా కలుపుకుంటామో అలా ముద్దలాగా కలిపేసుకోవాలి. చక్కగా సాఫ్ట్గా వచ్చేస్తుందండి మనకి ఈ పిండి ముద్ద అనేది. చూసారు కదా, ఇలా కలుపుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము పైనుంచి. మళ్ళీ ఇదంతా ఒక్కసారి ఇలా కలిపేసుకుందామండి.
నిజంగా అండి చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ రొట్టెలు అనేటివి. తప్పకుండా ట్రై చేసి పెట్టండి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతాయండి. ఇంక ఇదంతా ఇలా కలుపుకున్నాక మనం ఏ సైజులో అయితే రొట్టెలు చేసుకుంటామో అంత పిండి ముద్దను తీసుకోవాలి. ఇలా తీసుకొని ఒక పెనం తీసుకొని పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మొత్తం పెనానికి అనాలండి. ఇలా అనుకొని మనం తీసుకున్న ఈ పిండి ముద్దను దీని మీద పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. చక్క పల్చగా వస్తాయండి రొట్టెలు కూడా. మనం రొట్టె కొలతో కాకుండా ఇలా చేసుకోవచ్చు, లేదంటే మీరు కవర్ మీద వేసుకొని అయినా చేసుకొని కాల్చుకోవచ్చు. నేను డైరెక్ట్గా అయితే ఇలా పెనం మీద వేసుకొని ఒత్తేస్తున్నాను. ఈ రొట్టె చేసుకునేటప్పుడు చివర్లు పగిలిపోకుండా చూసుకుంటూ ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలండి. రొట్టె అనేది చక్క పల్చగా వస్తుంది. ఇలా చేసుకున్నది స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలండి పెనాన్ని. పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఇలా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టుకొని చక్క చిన్న మంట మీద రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇక్కడైతే ఒక పక్క అయితే చక్కగా కాలిపోయింది రొట్టె అనేది. ఇప్పుడు ఇంకో పక్క తిప్పేసుకుందాము. చూసారు కదా, చక్కగా కాలింది. పైనుంచి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇంకో పక్క కూడా కాల్చుకుందామండి రొట్టె అనేది. చక్క రెండు వైపులా ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా ఉంటుందండి. మనము అటుకులతో చేసుకుంటాం కదా, చాలా బాగుంటుంది. ఇక్కడైతే రెండు వైపులా చక్కగా రొట్టె అనేది కాలిపోయింది కదండి. ఇప్పుడు నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మిగతా ఉన్న పిండితో కూడా మళ్ళీ ఇలాగే రొట్టెనైతే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇలా చేసేసుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దీన్ని కూడా చక్కగా రెండు వైపులా ఫ్రై చేసేసుకోవాలి రొట్టె అనేది. ఇక్కడైతే ఒక పక్క చక్కగా కాలింది, ఇంకో పక్క రిటర్న్ చేసేసుకుందాము. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్నవైతే నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా అటుకులతోనైతే రొట్టెలు ప్రిపేర్ చేసుకున్నాం కదా. దీని కాంబినేషన్ వచ్చి పెరుగండి. తీయటి పెరుగుతోనైతే సర్వ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఎక్కువ కారం కూడా ఉండదండి. రొట్టెల్లో మనం ఓన్లీ ఒక పచ్చిమిర్చినే వేసుకున్నాము. అలాగే కమ్మటి పెరుగుతోని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి friends. Thank you for watching friends. Bye bye.